Hello viewers, welcome back to our YouTube channel TASTIESM. ఈరోజు మన ఛానల్లో PATISHAPTA ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు బెల్లం, ఒక కప్పు వాటర్ వేసుకొని బెల్లంని బాగా కరగనివ్వాలి. ఈలోపు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని హాఫ్ లీటర్ మిల్క్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి 2 table spoon milk powder add చేసుకొని కలుపుతూ ఉండాలి. ఇప్పుడు కరిగించుకున్న బెల్లాన్ని స్ట్రైనర్ సహాయంతో స్ట్రెయిన్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక 3 టేబుల్ స్పూన్ బెల్లం పాకాన్ని పాలల్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. పాలు కాస్త విరిగి దగ్గరకు అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు అదంతా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు 2 కప్పుల గోధుమ పిండిని జల్లించుకొని తీసుకోవాలి. దానిలోకి 2 టేబుల్ స్పూన్ల పాల పొడి వేసుకొని కలుపుకోవాలి. మనం వడకట్టి పెట్టుకున్న బెల్లం పాకం వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొన్ని కొన్ని వాటర్ యాడ్ చేస్తూ వీడియోలో చూపించే బ్యాటర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. దీంట్లోకి ఒక చిటికెడు ఉప్పు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత దోశలాగా వేసుకోవాలి. దోశ మంచిగా కాలిన తర్వాత మనం చేసి పెట్టుకున్న స్వీట్ని దోశ పైన పెట్టుకొని రోల్ చేసుకోవాలి. ఇలా అన్నీ తయారు చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన PATISHAPTA recipe ready. Taste అయితే చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching.